అనుకుందోటి అయ్యిందోటి అన్నట్టుగా మా అమ్మ చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకుని రారా అంటే నేనేమో పీతలు తీసుకుని వచ్చాను. నా చిన్నప్పుడు ఈ మండపీతలను సంవత్సరానికి 5 సార్లైనా తినేవాడిని. ఇప్పుడు ఇవి పట్టేవాడు పడుతున్నా కొనేవాడికి మాత్రం వాటి రేటు వాచిపోతుంది. కేజీ 400. పోనీలే నెలకొకసారి తినొచ్చు అనుకుంటే నువ్వు తినాలనుకున్నప్పుడు అవి దొరకవు, అవి దొరికినప్పుడే మనం తినాలి. చాలా ట్రాజిక్ స్టోరీ నాయన ఈ పీతలది. బ్రతికున్న మండపీతలు కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. జస్ట్ కరిస్తే మండపీతలు కాస్త మండే పీతలు అవుతాయి అన్నమాట. వాడిపోక ముందే నన్ను వాడుకో అన్నట్టుగా ఉంటుంది ఈ పీతలతో వ్యాపారము. ఎందుకంటే జీవం తగ్గే కొలది పీతలో ఉన్న చమురు తగ్గిపోతుంది. కాబట్టి వాడిపోక ముందే నన్ను వండుకో, వండుకున్న అన్నంతోను నంజుకో అన్నట్టు ఉంటుంది ఈ మండపీతలతో వ్యాపారం. మా అమ్మ పీతల పైన పగపట్టిందో ఏమో వాటిని ఏ మురుము కామరుము ఏ గట్ట కాగట్ట వేరు చేసేసింది. మా నాన్న కూడా ఉల్లిపాయలు మిరపకాయలు కసా కసా కోసేశాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొనుక్కోకుండా నేచురల్ గా చేసుకున్నాము. ఈ పీతలిగురులో చింతపండు గెస్ట్ అపీరెన్స్ పోషించిన మెయిన్ హీరోగా మారిపోతుంది కాబట్టి మా నాన్నగారు నానబెట్టారు. తాలింపు చిటపట చిటపటలాడేస్తుంది. తాలింపు వేగాక ఉల్లిపాయలు వేసి మూత పెట్టాలి. వేగాక అటు ఇటు కలుపుకొని టమాటో కూడా వేసి మగ్గనివ్వాలి. ఈ మా ఇంటి మండపేతల కూర ప్రోగ్రాంలో నేను కెమెరామెన్ అయితే నిపుణులైన మా అమ్మ నాన్న పర్యవేక్షణలో ఇది చేశాము. నేను వండుతానమ్మా అని అంటే నువ్వు వండితే అది వంట అవుతుందా పెంట అవుతుంది కానీ అనేసింది. అంత నమ్మకం నా వంట పైన మా అమ్మకి. తర్వాత ఉప్పు ఇన్ని గ్రాములు ఇన్ని చెంచాలు అని ఉండదు, కూరకు తగినంత వేసుకోవాలి. కూరలో ఉప్పు హీరోయిన్ పాత్రను పోషిస్తుంది. మరి హీరో ఎవరో తర్వాత చెప్తాను చూడండి. కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసి మొత్తం కలిపేయాలి. తర్వాత కారం పసుపు వేసి మొత్తం కలుపుకొని పీతలకు కూడా గ్రేవీ మొత్తం తగిలేలా ఉడకనివ్వాలి.
ఇప్పుడు హీరో అయిన చింతపండును కూడా వేయాలి. ఎందుకు హీరో అన్నానంటే లాస్ట్లో వచ్చిన లేటెస్ట్గా వచ్చి కూరకు మంచి టేస్ట్ని ఇచ్చేది చింతపండే కాబట్టి. ఆల్రెడీ ముందుగా వేసిన ఐటమ్స్ వాసన ఇప్పుడే వస్తుంది. కూర అదిరిపోతుంది. దాని ఫ్లేవర్ ఇప్పుడే నాకు తెలుస్తుంది. ఈ ఉడుకుతున్న కూరను చూస్తుంటేనే ఔరౌరంది, ఆకలాగనుంది అన్నట్టుగా ఉంది. విస్తరాకు నిండా విస్తరించి ఉన్న విందు చూసి కూడా పస్తులుండమని ఎవ్వరిది శాసించిన శాపం అన్నట్టు నాకు ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. మొత్తానికైతే కూర అయిపోయింది. ముగ్గురు ఉన్నాం కాబట్టి 3 గిన్నెల్లో మామ సర్వ్ చేసింది. ఇంతటితో ప్రేత కథ సమాప్తం.